Hi friends, welcome to Telugu beauty. త్వరలో జరగనున్న నంద్యాల ఉప ఎన్నికలకు రంగం సిద్ధం చేసుకున్నాయి ఇరు పార్టీలు. ఈ నెలాఖరుకు నోటిఫికేషన్ రావచ్చని అనుకుంటున్నారు. నోటిఫికేషన్ వస్తే భారీగా ప్రచారం సాధ్యం కాదు కాబట్టి ఈలోగా నియోజకవర్గాన్ని పూర్తిగా చుట్టి రావాలన్నది జగన్ ప్లాన్. అందులో భాగంగానే నంద్యాల నియోజకవర్గంలో కీలకమైన నంద్యాల మున్సిపాలిటీ ప్రచారాన్ని ప్రారంభిస్తున్నారు. ప్రచారంలో భాగంగా SHILPA MOHAN REDDY ఇంటింటికి వెళ్లి ఓటు వేయాలని కోరుతున్నారు. ఇప్పటికే గ్రౌండ్ రిపోర్ట్ను బట్టి పరిస్థితులు వైసీపీకి అనుకూలంగా ఉన్నాయని కనిపిస్తుంది. ఎందుకంటే శిల్ప ఎక్కడ ప్రచారం చేసినా పెద్ద ఎత్తున ఆహ్వానం పలుకుతున్నారు జనాలు. ఫిరాయింపు రాజకీయాలను నంద్యాల ప్రజలు పెద్దగా ఆదరిస్తున్నట్లు కనిపించడం లేదు. ఎందుకంటే TDP అభ్యర్థి భూమా బ్రహ్మానందరెడ్డి ఎక్కడ ప్రచారానికి వెళ్లినా జనాలు పెద్దగా ఆసక్తి చూపడం లేదు. నంద్యాల వైసీపీ తరపున గెలిచిన భూమా నాగిరెడ్డి TDP లోకి ఫిరాయించడాన్ని అక్కడ జనాలు జీర్ణించుకోలేకపోతున్నారు. జగన్ కూడా ఇప్పటికే పలుమార్లు ఫిరాయింపు ఎమ్మెల్యేల చేత రాజీనామా చేసి ఎన్నికలకు రావాలని సవాల్ విసిరారు. దానికి తోడు నలుగురు ఫిరాయింపు మంత్రులను కోర్టు కూడా నోటీసులు జారీ చేయమనడం TDP కి బాగా ఇబ్బంది అవుతుంది. ఫిరాయింపులపై తన డిమాండ్ను, చంద్రబాబు వైఖరిని, కోర్టు నోటీసులను ప్రధానంగా ప్రస్తావిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. జగన్ తన ప్రచారంలో శిల్పాకు మంచి ఊపు తెస్తారనేది వైసీపీ పార్టీ నేతల ధీమా. మరి జగన్ ఎప్పుడు పయనమవుతారో మనం చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.